మాటే ఒక మంత్రం, ఉపన్యాసం ఒక ఉత్తేజం. ఆనాడు ఆ వివేకానందుని ఉపన్యాసం ఒక ఉప్పెనలా యువత గుండెల్లో దేశభక్తిని రగిల్చింది. ఈనాడు ఈ భాస్కరుని ఉపన్యాసం విద్యార్థుల హృదయాల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపింది. మోటివేషన్ తరగతుల ద్వారా ఎందరో యువకుల జీవితాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి జీవితం పట్ల, తమ లక్ష్యాల పట్ల బాధ్యతను తెలియజేస్తూ వారి విజయాలకు వారధిగా నిలిచారు. ఇప్పటి వరకు లక్షలాది యువతీ యువకులు ఈయన ఉపన్యాసాలలో పాల్గొన్నారు. వేలాది మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఎన్నో విద్యాలయాల నుంచి గొప్ప ఉపన్యాసకునిగా, బెస్ట్ కెరీర్ కోచ్గా, బెస్ట్ లీడర్గా సత్కారాలు అందుకున్నారు. ఆయన జీవితం విద్యార్థి లోకానికి ఆదర్శం. ఆయన మాటలు యువ ప్రపంచానికి దిశానిర్దేశం. అంతర్జాతీయ స్థాయిలో అనేక వేదికలపై మోటివేషన్ తరగతులు నిర్వహించారు. రష్యా, కెనడా లాంటి వివిధ దేశాల యూనివర్సిటీస్ నుంచి ట్రైనింగ్ తీసుకుని ఉపన్యాస కేసరిగా రాణించిన మన JVS Bhaskar గారి ఉపన్యాసాలు ఇక నుండి మనందరికీ అందుబాటులోకి రానున్నాయి. డాక్టర్ JVS Bhaskar గారి మోటివేషనల్ తరగతులు మీ కాలేజ్ లేదా స్కూల్స్లో నిర్వహించేందుకు సంప్రదించండి. Team JVS. Contact.